Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో అయితే బ్లౌజ్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. పైపింగ్ క్లాత్ బయటికి కనబడకుండా మళ్ళీ హెమ్మింగ్ చేయకుండా సింపుల్గా ఎలా కుట్టుకోవాలో చూద్దాము. చాలా ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి, హెమ్మింగ్ చేసే అవసరం కూడా ఉండదు. పైపింగ్ క్లాత్ కూడా బయటికి కనబడదు. మనకు పైపింగ్ థ్రెడ్ ఎంత ఉందో అంత పైపింగే కనబడుతుందండి. ముందుగా నేను బ్లాక్ బ్లౌజ్కి అయితే పింక్ కలర్ పైపింగ్ అయితే వేసుకు వేస్తున్నాను. అయితే అది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసుకొని మనకు ఆ బ్లౌజ్ నెక్కి పైపింగ్ థ్రెడ్ ఎంత పడుతుందో అంతవరకు అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా పెట్టుకొని ఆ మిషన్కి అయితే సింగిల్ పాదం సెట్ చేసుకోవాలండి. సింగిల్ పాదం సెట్ చేసుకొని కుట్టుకుంటే మంచిగా థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుంది, నీట్గా ఉంటుంది. మిషన్ పాదంతో కూడా కుట్టవచ్చు, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ అయితే నీట్గా వస్తుందండి, లేకపోతే సరిగా రాదు. ఇలా కుట్టుకుని తర్వాత అది కొంచెం మిషన్ పాదం మందమే ఒక పావించు వరకు అయితే థ్రెడ్ పక్కన క్లాత్ ఉంచుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఎలా కుట్టుకోవాలో మనం రెండు ఎదురెదురుగా పెట్టుకొని అయితే చూసుకోవాలండి. బ్యాక్ హుక్స్లు అన్నప్పుడు రెండు భాగాలు వస్తాయి కదా, అలాంటప్పుడు ఎదురెదురుగా పెట్టుకొని చూసుకొని ఒక సైడ్కి మన లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా అయితే లైనింగ్ క్లాత్కి వేయాలండి ఆ పైపింగ్. ఇలా సింపుల్గా నెమ్మదిగా కుట్టుకుంటూ వెళ్ళాలి. అక్కడ నేనైతే పాట్ నెక్ పెట్టాను. ఆ మూల మీదనైతే చిన్నగా ఆ పైపింగ్ క్లాత్కి అయితే కొంచెం కట్టించుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే అక్కడ మూల తిరిగే దగ్గర ఫినిషింగ్ నీట్గా వస్తుంది, రౌండ్గా మంచిగా వస్తుంది. అట్లా కట్ చేసుకున్నప్పుడు మంచిగా నెమ్మదిగా కట్ చేసుకోవాలండి, చూసుకోవాలి జాగ్రత్తగా. ఇలాగైతే కుట్టుకోవాలి. ఆ మూల మీద కొంచెం సూది క్లాత్కే ఉండి కిందికే ఉండనిచ్చి అయితే నెమ్మదిగా తిప్పుకుంటూ కుట్టుకోవాలి. పావించు అండి, అంతా సేమ్ సమానంగా ఖర్చు అయితే సమానంగా సింగిల్ పాదం ఉంటుంది కదా, ఆ పాదం మందమే అంత సమానంగా పెట్టుకోవాలి. ఎక్కువ తక్కువ కూడా క్లాత్ రావద్దు. ఇలాగైతే కుట్టుకుంటూ ఉండాలండి. నెక్ మనకి ఎంతవరకు ఉంటుందో అంతవరకు కుట్టుకుంటూ రావాలి. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. చివరికి వచ్చాక కొంచెం ఉంచుకొని అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకోవాలి. జాకెట్ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్లాత్ మీద మనం ముందు లైనింగ్కి థ్రెడ్ వేసాం కదా, అది ఉల్టా వేసి మనం ముందు థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు కుట్టు ఉంటుంది కదా, సేమ్ అదే కుట్టు మీద నుంచి వచ్చేలాగా నెమ్మదిగా కుట్టుకుంటూ రావాలి.
ఇక్కడ మూల తిరిగేటప్పుడు అయితే నెమ్మదిగా కుట్టాలండి. మూల మంచిగా నెమ్ మూల తిరిగేటప్పుడు నెమ్మదిగా సూది కిందికి ఆనించుకుంటూ నెమ్మదిగా కుట్టినామనుకోండి, అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఆ రౌండ్ సర్కిల్ కూడా కరెక్ట్గా వస్తుందండి. లేకపోతే అంత ఎక్కువ తక్కువ వచ్చేసి ఫినిషింగ్ నీట్గా అనిపించదు. ఆ ముందు కుట్టిన కుట్టు ఉంటుంది సేమ్ అదే కుట్టు మీద నుంచి నెమ్మదిగా కుట్టుకుంటూ రావాలి. పైపింగ్ వేసినప్పుడు కొంచెం స్లోగానే కుట్టుకోవాలి. అంత తొందర తొందరగా కుట్టుకుంటే కొంచెం కుట్టు అటు ఇటు పోయి కూడా ఫినిషింగ్ నీట్గా రాదు. ఇలా అయితే కుట్టుకుంటూ రావాలండి మొత్తము. చివరికి వచ్చేసాక మళ్ళీ దారం కట్ చేసుకొని ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్, చాలా బాగా వస్తుందండి. హెమ్మింగ్ చేసే పని ఉండదు, బ్లౌజ్ కూడా నీట్గా అందంగా కనబడుతుంది. ఇలా కుట్టిన తర్వాత మనం కొంచెం పావించు మందం క్లాత్ ఉంచుకొని ఆ ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ అయితే ఇలా నేను చూపిస్తే చూపించే విధంగా అయితే మొత్తం కట్ చేసుకోవాలండి. ఆ నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు మొత్తం కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా కట్ చేయాలి. అలా కట్ చేసిన తర్వాత నేను నెమ్మదిగా కత్తెరతోటి అక్కడక్కడ చిన్నగా ఇట్లా కటింగ్లు అయితే పెట్టుకోవాలండి. అలా కటింగ్లు పెట్టుకున్నప్పుడు రౌండ్ నెక్కి మూలలు తిరిగే దగ్గర రౌండ్ కరెక్ట్గా వస్తుంది. మనం ఉల్టా తీసినప్పుడు కుచ్చులు రాకుండా ఉంటుందండి. అలా ఉల్టా తీస్తే చూడండి ఎంత నీట్గా ఉందో. అలా తీసిన తర్వాత ఆ పైపింగ్ పక్క నుంచే చిన్నగా కుట్టేసుకుంటూ రావాలండి. అలా వేస్తే ఆ పైపింగ్ కూడా ఇట్లా లేవకుండా మంచిగా నీట్గా వస్తుంది. అలా కుట్టిన తర్వాత మొత్తం కంప్లీట్ అయినాక కొంచెం ఐరన్ చేసుకుంటే మంచిగా నీట్గా ఉంటుందండి. అలా అయితే నెమ్మదిగా కుట్టుకుంటూ రావాలండి. అక్కడ సర్కిల్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో రౌండ్గా, చాలా బాగా వస్తుందండి. హెమ్మింగ్ చేసుకునే పని ఉండదు, మంచిగా పైపింగ్ క్లాత్ మనకు బయటికి కనబడదు. బ్లౌజ్ చూడడానికి కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, అందంగా కనబడుతుంది. ఇక్కడ మూల తిరిగే దగ్గర నెమ్మదిగా చూసుకుంటూ ఇలా చిన్నగా కుట్టేసుకుంటూ బ్లౌజ్ క్లాత్ మీదకి రాకుండా పైపింగ్ పక్కనే కుట్టొచ్చేలాగా చూసుకోవాలి. ఇలా అయితే అంత కుట్టిన తర్వాత మనం బ్లౌజు మొత్తం లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే మొత్తం అటాచ్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్. కొంచెం ఐరన్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుందండి, చాలా బాగా వచ్చింది. ఇలా రెండు పెట్టుకున్న తర్వాత లైనింగ్ మొత్తం అటాచ్ చేసేసుకొని ఉక్సుల పట్టి, కాజాల పట్టి, వెనకాల నడుం బెల్ట్ అవన్నీ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఆ పైన పార్ట్ లాగా వచ్చిన దగ్గర మంచిగా డోరీస్ పెట్టేసుకోవచ్చు, లేకపోతే హుక్స్ అయినా పెట్టేసుకోవచ్చు, బటన్ పెట్టుకోవచ్చు అండి. మన ఇష్టం ఏదైనా పెట్టేసుకోవచ్చు. బటన్ పెట్టుకున్నా బాగుంటుంది. కాకపోతే ఈ వీళ్ళు ఈ బ్లౌజ్ కస్టమర్స్ అయితే డోరీసే పెట్టమన్నారు, డోరీస్ అయితే పెడతానండి.
ఎలా ఉందండి బ్లౌజ్ స్టిచ్చింగ్? చాలా బాగా వచ్చింది కదా, మీకు అందరికీ అర్థమైందా? నాకు మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ వీడియోకి లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి friend. Thank you for watching.